వాంకుడోత్ కమలమ్మ మా నాన్నమ్మ నేమే. ఈమె ఇచ్చిన ఇంటర్వ్యూ వల్ల ఆ వీడియో చాలా వైరల్ అయింది మేడారం టీవీ ద్వారా. ఇవాళ మాకు న్యాయం జరగడానికి మేడారం టీవీ చాలా సహాయపడింది. దీనివల్ల మేము లాభం పొందినాము. మా ఎన్ని రోజుల నుండి, చాలా సంవత్సరాల నుండి దొరకని పరిష్కారం మాకు ఇవాళ ఇవాళ జరిగింది. So thank you. ఇవాళ మేము ఇంత మా ఫ్యామిలీ మొత్తం ఒక ప్రతి ఒక్కరికి న్యాయం జరిగిందని అనుకుంటున్నాం మేమైతే. Thank you so అమ్మనే ఇంటర్వ్యూ ఇచ్చింది మేడారం టీవీలో. ఆ ఇంటర్వ్యూ వైరల్ అవ్వడం వల్ల ఇవాళ మాకు మా సిఐ సార్ వాళ్ళు, ఇక్కడ భూపాలపల్లి పోలీస్ స్టేషన్ పోలీస్ వాళ్ళందరూ చాలా బాగా రియాక్ట్ అయినారు, మాకు న్యాయం చేసినారు. ఇవాళ మా ఇరవై సంవత్సరాల నుండి దొరకని పరీక్ష పరిష్కారం మాకు మేడారం టీవీ ద్వారా దొరికింది. So thank you Medaram T V. So thank you.
సరే అయ్యా, నాకు మేడారం టీవీ వలన నాకు చాలా మంచి లాభం దొరికింది, నాకు న్యాయం అనేది అయిపోయింది. ఇక వాళ్ళు అనకుంటే మేడారం టీవీ లేకుంటే ఇట్నే జరుగుడు జరుగుడు ఇవాళ రేపు ఇవాళ రేపు ఆరు నెలలు ఐదు సంవత్సరాల నుంచి నేను తిరిగని రోజు లేవు, తిరగని నాయకులు లేవు, నేను చెప్పంది పెద్దోళ్ళు లేరు. అందరికీ చెప్పి చెప్పి ఇష్టపడి లాస్ట్కు మేడారం టీవీ కాడికి వచ్చిన వచ్చి నా పెద్ద కొడుకు లెక్క నన్ను మేడారం టీవీలో అందరినీ అందరికి ఇచ్చే వరకు వాళ్ళకు భయం పుట్టి ఎస్ఐ సిఐ నాకు అందరూ న్యాయమే చేసిండ్రు. అమ్మ చెప్పు నువ్వు ఇంకా చెప్పు అంటే, అయ్యా నేను ఉన్నాయని నిజమే చెప్పినా ఇంకేం లేదు, ఇక ఇది న్యాయం చేస్తే సరిపోయిందని అన్న నేను. వాళ్ళు ఏదో న్యాయం చేసి పెద్దోళ్ళు కూడా న్యాయం చేసిండ్రు, సిఐలు ఎస్ఐ కూడా నాకు న్యాయం చేసిండ్రు. మేడారం టీవీకి నమస్కారం.